హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో రాయలసీమ స్పెషల్ పచ్చిమిర్చి పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ కోసం నేను కుక్కర్లోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పుని తీసుకుంటున్నానండి. ఇందులోనే నాలుగైదు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే పండిన రెండు టమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా ధనియాలని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపుని కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్ యొక్క మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టుకుంటున్నానండి. విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో two tablespoons oil add చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోండి. కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మరీ ఎక్కువ మెంతులు అయితే వేసుకోవద్దు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ సిద్ధమైన పోపుని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే pachimirchi pappu రెడీ. మీరు కూడా ట్రై చేయండి.